మీరు మొత్తం అటే చూసుకుంటా, ఇటే చూసుకుంటా నడిపినారు, ఏమైతుంది? సో రోడ్డు పైన మనం వెళ్ళినప్పుడు, వెహికల్ నడిపించేటప్పుడు, ఏదైనా వెహికల్ పైన వెళ్ళేటప్పుడు, లేకపోతే నడిచేటప్పుడు ఏమైతుంది? మన దారి వెంబడి మనం వెళ్తాం, మన దారి వెంబడి మనం వెళ్తాం. కానీ చుట్టుపక్కల చాలా విషయాలు జరుగుతాయి. మంచి చెడు, తిట్టుకోవడం, ఏదో సౌండ్ వస్తుంది, ఏదో హార్న్ వస్తుంది, బస్సు వస్తుంది, కార్ వస్తుంది. కానీ మన దృష్టి ఎక్కడ ఉన్నది అంటే దానికి అర్థం మనకు వినపడట్లేదా? అది వినపడుతుంది. మనకు కనిపిస్తలేదా? కనిపిస్తున్నది. అంటే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ పక్కన ఉన్న రాజకీయ నాయకుడు పోతున్నాడు, ఒక ఫిలిం స్టార్ పోతున్నాడు, లేకపోతే ఎవరో పోతున్నారు. అయినా కూడా మీ దారిలో మీరు ఏం చేస్తారు? ముఖ్యంగా మీ దృష్టి ఎక్కడ ఉంటుంది? మీ దారి పైన. అటు చూసినా మళ్ళా మీ దారికి వచ్చేస్తారు, మీ మార్గానికి వచ్చేస్తారు. మొత్తం అట్లే చూసుకుంటున్నారు అంతే. మీరు ఒకటంటే రోడ్ బ్లాక్ అయితే మీ మూలంగా, లేదంటే మీరు ఎవరినన్నా గుద్దేస్తారు, లేదా మిమ్మల్ని ఎవరినన్నా గుద్దేస్తారు. సో రైట్ మైండ్ఫుల్నెస్ ఏంటిది? మనం ఏ పని చేస్తున్నామో ఎక్కువ శాతం మైండ్ అదే పని పైన ఉండడం. చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి, बहुत सारी चीजें होते रहते, लेकिन हमारा माइंड कहाँ पे लगाना? जो हम काम कर रहे हैं। समझ में आया? एग्जाम्पल, जैसे हम रोड पे जा रहे हैं तो बहुत सारे साउंड आता, कोई बात करता, कोई झगड़ा करता, कोई सिनेमा का पोस्टर लगा है, कोई मेट्रो जा रहा है, कोई हेलीकॉप्टर जा रहा है। लेकिन हम क्या करते? ड्राइव कर रहे हैं, हम क्या करते? हमारा रास्ते भी देखते नहीं देखते? బరాబర్ అర్థమైంది కదా? సో అదే విధంగా మైండ్ఫుల్నెస్ ఏంటిది? మనం ఏ పని చేసినా మైండ్ అటు ఇటు పోతా ఉంటుంది, కానీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ మాత్రం మనకు తెలుసు హెలికాప్టర్ వెళ్తున్నది, కానీ హెలికాప్టర్ తోటి మనకు సంబంధం ఏముంది? పైకి చూస్తాం, వస్తున్నది, సౌండ్ వస్తున్నది. హెలికాప్టర్ వెళ్ళేటప్పుడు ఎట్లా వస్తుంది సౌండ్? ఏరోప్లేన్ వెళ్ళేటప్పుడు ఎట్లా వస్తుంది సౌండ్? నువ్వు కార్లో కూర్చున్నావు, ఏం చేస్తావు? విండో బయటకు వచ్చేది తెలుసా? అలా పోతున్నది, ఓకే. దాంతో మనకు సంబంధం, మనకు సంబంధం దేనితోటి? మన మార్గం. సంబంధం దేనితోటి? మన మార్గం. నేను నా గమ్యానికి చేరుకుంటానా లేదా, సరైన పద్ధతిలో, సరైన సమయంలో. సో మన కాన్సన్ట్రేషన్ ఇదే రైట్ మైండ్ఫుల్నెస్. అర్థమైందా? సో రైట్ కాన్సన్ట్రేషన్ గురించి కూడా చెప్పిన, రైట్ వ్యూ డిస్కషన్ చేసిన, రైట్ ఇంటెన్షన్ గురించి కూడా డిస్కషన్ చేసిన. What is right intention?
మనం చెప్పినా కదా, మన ఉద్దేశం సరైనది ఉండాలి, ఉద్దేశం సరైనది ఉండాలి. అంటే हम क्या बोल रहे, क्या कर रहे, इससे अच्छा, इससे इंपॉर्टेंट क्या है, मेन क्या है कि हम क्या सोच रहे, हमारा विचार क्या है, हमारे इरादे क्या है, हम क्या सोच रहे। काम अच्छा कर रहे लेकिन सोच गलत है। काम अच्छा कर रहे लेकिन सोच गलत है, तो परिणाम गलत हो, उसका रिजल्ट गलत आएगा। कुछ भी काम कर रहे हैं आप, अच्छा काम कर रहे और सोच रहे बुरा, तो परिणाम बुरा होगा। परिणाम, समझो आपने कोई रास्ते से कोई आदमी जा रहा या कुछ हो रहा और आपने ऐसा जोर से किक मार दिया, उसको लात मार, वो उधर जाके रोड के बाजू में गिरा। लात मारना अच्छा है बुरा है? हाँ? बुरा है। మంచిదా చెడా? చెడు కదా. కానీ ఒక బైక్ అయినా స్పీడ్గా వస్తున్నాడు, ఒకవేళ మీరు తన్నకపోతే ఆయన గుద్దేస్తాడు, ఆయనకు నష్టం, ఈయనకు నష్టం. సో ఇక మీ దగ్గర వేరే ఆప్షన్ లేదు, ఇక మీ దగ్గర వేరే మార్గం లేదు. మీరు ఏదో చేయబెట్టి గుంజుదామంటే అంత లేదు. సో ఈజీగా ఇట్లా అన్నారు అనుకో, ఆయన కొంచెం అటు పడిపోతాడు, బైక్ ఆయన వెళ్ళిపోతాడు. మా అంటే ఆయన కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో. కానీ ఉద్దేశం ఏంటిది? ఆయనను రక్షించడం. ఏంటిది ఉద్దేశం? ఆయనను కాపాడడం, ఆయనను కాపాడడం. ఉద్దేశం మంచిది, యాక్షన్ మంచిది కాదు. తన్నడం మంచిది, కానీ దేనికి తన్నినా? దేనికి? इसलिए धक्का मारे, उसको बचाने। तो हमारा इरादा अच्छा, तो परिणाम वो कुछ बोलेगा आपको? क्यों? उसको बचाने। नहीं तो वो समझो धक्का दे दिए जब से ऐसा आपके पास में था और आपने ऐसा पुश कर दिया, वो जाके गिर गया। क्यों गिरा? क्योंकि सांप आया, उसको धक्का दिया और तुम वो बीच में से निकल गया। अगर धक्का नहीं देते तो सब काट लेगा। समझ में आया? అర్థమవుతుంది? సో इरादा अच्छा चाहिए, एक्शन अच्छा रहा और इरादा बुरा रहा तो परिणाम बुरा। एक्शन बुरा रहा और इरादा अच्छा रहा तो भी परिणाम, उसका रिजल्ट अच्छा होगा। हमारा इरादा, इंटेंशन सही। మన మనసులో ఏముండాలా? మన మైండ్లో ఉద్దేశం సరైనది ఉండాలి. సరైన ఉద్దేశం. మనం మాట్లాడేటప్పుడు, మనం ఏదైనా పని చేసేటప్పుడు ఉద్దేశం సరైనది.
అర్థమైందా? సో ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒక రెండు సార్లు మూడు సార్లు సమీక్షించుకోవాలి. నేను మాట్లాడుతున్నది ఏమన్నా దురుద్దేశంతో మాట్లాడుతున్నానా? నా ఉద్దేశంలో ఏమన్నా తప్పు ఉందా? ఎవరు సమీక్షించుకోవాలా? మీ పిల్లలు గైడ్ చేస్తున్నారు, లేకపోతే మీ మమ్మీతోటి మాట్లాడుతున్నారు, తండ్రితోటి మాట్లాడుతున్నారు, లేకపోతే ఏదన్నా పని చేస్తున్నారు. అప్పుడు ఒకసారి రెండు సార్లు మన లోపల ఇటువైపు మలిగి మన లోపల చూసుకోవాలా, ఏంటిది నా ఉద్దేశం, ఏంటిది? నేను ఆయన తిడుతున్నా, లేకపోతే ఆయన ఒక మాట చెప్తున్నా, ఒక పని చెప్తున్నా, నేను ఒక పని చేస్తున్నా, దాని వెనకాల నా ఉద్దేశం ఏంటి? మంచిదా చెడా? అర్థమైందా? సో ఆ ఉద్దేశం కరెక్ట్ అయి ఉండాలి, ఉద్దేశం కరెక్ట్ అయి ఉండాలి, అప్పుడు దాని పరిణామం correct. For example, medical professional ఉంటుంది, hospitals Saturday Sunday leave ఉంటుందా? నైట్ లీవ్ ఉంటుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కంపెనీ ఉంటుంది, పొద్దున 9 గంటలకు వెళ్తారు, తెరుస్తారు, 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటలకు చలో నైట్ 12 గంటల వరకు నడుస్తుంది, తర్వాత క్లోజ్, వచ్చి పడుకుంటారు. హాస్పిటల్స్ ఏమైతే రన్ అయితే 24 అవర్స్. ఎందుకు? ఏ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో. సో 24 అవర్స్ రన్ అయ్యాయి అంటే దానికి అర్థం ఏంటి? నైట్లో ఉండాలా వద్దా? Doctor, staff nurses, doctor అందరు ఉండాలా వద్దా? ఉండాలి. నైట్లో జనరల్గా ఏమవుతుంది? అందరికి న్యాచురల్గానే సహజంగానే ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. సహజంగా ఏమవుతుంది? నిద్ర వస్తుంది. ఆ నిద్రలో ఎవరైనా డిస్టర్బ్ చేసింది అనుకో ఏమనిపిస్తుంది? చిరాకు అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? చిరాకు అనిపిస్తుంది, కోపం అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ వచ్చింది, కడుపు నొప్పితోటి వచ్చింది, చాలా సివియర్ పెయిన్ తోటి వచ్చింది. మనం మంచి గాఢ నిద్రలో ఉన్నాం, మంచిగా నిద్రపోయి ఉన్నాం, డాక్టర్ నిద్రపోయి ఉన్నాడు, పోయి లేపిండు, సరే ఇట్లా పేషెంట్ వచ్చింది చూడాలి. అర్థమైంది కదా? ఈయనకు బాధ ఉన్నది, ఈయననేమో మంచిగా నిద్రలో ఉన్నాడు. ఇప్పుడు ఈయన లేవాలా, లేచి వచ్చి చూడాలా. ఇది మంచి పనా చెడు పనా? వచ్చి చూడడం చూడాలా వద్దా? చూడాలి కదా. ఎందుకు? చాలా అవస్థ పడుతున్నాడు కాబట్టి, చాలా ఇబ్బంది పడుతున్నాడు, బాధపడుతున్నాడు కాబట్టి డాక్టర్ ఒకవేళ చూసి ఏదన్నా ఇంజక్షన్ మెడిసిన్ ఏదన్నా ఇస్తే నయమైతే తగ్గి. డాక్టర్ లేస్తాడు, వెళ్ళి చూస్తాడు, చూసి ఏదో మందో ఇంజక్షన్ ఇస్తాడు. కానీ లోపల ఈ పనేమో ఎంత మంచి పని, చాలా గొప్ప పని. అర్థమైందా? ఒకవేళ చూడకపోతే ఫర్ ఎగ్జాంపుల్ చెస్ట్ పెయిన్ ఉన్నది, ఇంకేదైనా ఉన్నది, ఏమైతే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. లేకపోతే కడుపు నొప్పి ఉన్నది, ఏదైనా ఉన్నది, అపెండిక్స్ ఉన్నది, బస్ట్ అయ్యే అవకాశం ఉంది. అదే తొందరగా డయాగ్నోస్టిక్ చేస్తే ఆపరేషన్ ఏదో చేసి చేయొచ్చు. చూడకపోతే ఏమైతుంది? ప్రాణం పోయే అవకాశం ఉంటుందా?
అంతే కదా. సో డాక్టర్ ఏం చేస్తున్నాడు? నిద్ర నుండి లేచి మిడ్ నైట్ 2 o'clock లేచిండు అనుకో, లేచి ఏం చేస్తున్నాడు? పేషెంట్ను. చాలా గొప్ప పని కదా, చాలా మంచి పని కదా, మంచి పని కదా. కానీ ఈయన మైండ్లో ఏడేంది ఇప్పుడు వచ్చింది, ఇది ఇప్పుడే రావాలనుకుంది, ఇప్పుడే రావాలనుకుంది, నా నిద్ర అంతా ఖరాబ్ చేసింది. చూస్తున్నాడు, చూడట్లేదు అని కాదు. మనసులో ఏమనుకుంటున్నాడు? మంచి నిద్రలో ఉన్నా, మంచిగా పడుకుంటున్నా, ఇప్పుడే వచ్చిండు, ఇప్పుడే రావాలని చికాకు పడుతున్నాడు లోపలనే. బయట ఏమంటున్నాడు? ఎందుకు బయట చూడాలి కదా పేషెంట్. ఇంజక్షన్ కూడా ఇప్పిస్తున్నాడు, నొప్పి నయం కూడా అయిపోయింది, పేషెంట్ హ్యాపీగా వెళ్ళిపోయిండు. పేషెంట్.